మిత్రులారా, ఒక్కసారి బిగ్ టీవీ మాయాజాలాన్ని చూపిస్తా. మిత్రులారా, మాయాజాలం చూపిస్తా. రేవంత్ రెడ్డి అనేటోడు రైతు బీమా లెక్కలు తీయంగానే బీఆర్ఎస్ గజగజ వణికిరట. నిజంగా రేవంత్ రెడ్డికి పంట బీమాకి రైతు బీమాకు తేడా తెలియని ఈ సన్నాసి అసెంబ్లీలో మాట్లాడగానే బీఆర్ఎస్ గజ గజ వణికిరట. దేనికి వణుకుతారు? దేనికి వణకాలే? వణికేది ఉందంటే ఈ బిగ్ టీవీ వాళ్ళు వణుకుతారు, ప్యాకేజ్ యాడ్స్ ఇవ్వకపోతే ఇబ్బంది అవుతుందని. ఇంకేమంటాడు? నళినికి ఉద్యోగం లేదు, నళిని అడ్డం పెట్టుకొని డ్రామాలు, నళినికి ఉద్యోగం లేదు, నళిని ఉద్యోగానికి రాజీనామా చేసినప్పుడు 2012లో పోటీ చేసినప్పుడు పరకాల నళిని ఓడగొట్టిరు ప్రజలు, మర్చిపోయినావా? ఆనాటి పరిస్థితి ఏంది? గూండా రాజ్యం పోవాలి, గులాబీ రాజ్యం రావాలి అని. ఇలా ఈ రేవంత్ రెడ్డి లాంటి గూండాలు ఆ కాంగ్రెస్ పార్టీ అప్పుడు అదే అధికార పార్టీ అదే కదా, ఆ గూండాలు మళ్ళీ వచ్చి నళిని అడ్డం పెట్టుకుంటారు. ఇంకేంది ఒకసారి చూడండి మిత్రులారా, ఏమంటుండు? వెళ్ళి ధర్నా చౌక్లో ధర్నా చేసుకోండి. ఇన్ని రోజులు కేసీఆర్ ఎవరిని కలవలేదు, రేవంత్ రెడ్డి ఇప్పుడు అందరినీ కలుస్తారు కదా, సమస్యని సాల్వ్ చేస్తుంది కదా, ఇక ధర్నా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే నువ్వు ఎవరిని కలుపుతలేవు, నువ్వు ఎవరిని సమస్య సాల్వ్ చేస్తలేవు, అందుకనే ధర్నా చేసుకోమని నువ్వే చెప్తున్నట్టు లెక్క ఇది కదా. ఇంకేమంటుండ్రు? కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి మాటల యుద్ధం అట. మాటల యుద్ధం ఎక్కడి? ఆనాడున్న కౌరవ సేన ఇవాళ కాంగ్రెస్ సేననేగా. ఈ కాంగ్రెస్ సేన అందరు కలిసిన కేటీఆర్ ముందు కమిట్మెంట్ తో కంటెంట్ తో మాట్లాడగలిగే కేపబిలిటీ ఉన్నోళ్ళు ఉన్నారా? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మీద వాళ్ళ అనుచరుల మీద కోపంతో గెలిచి వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు పెద్ద పెద్ద డైలాగ్ కొడుతున్నారు. ఇంకోటి ఏంటి, ఇది చూడరు మిత్రులారా, ఒకటి రెండు కాదు వీళ్ళ డ్రామాలు. ఇచ్చి పడేస్తుడట, ఇదే ఇచ్చి పడేస్తుడు. వాళ్ళు ఇచ్చి పడేస్తుంటే వీళ్ళు చూస్తూ కూర్చుంటారు. వ్యూస్ రావాలి, ప్రజల్ని ఏం మార్చాలి. ఇంకా బిగ్ టీవీ మా ఎట్లుంటుంది అంటే ఇది చూడండి మిత్రులారా, హరీష్ రావు టీం బట్ట బయలైన స్కామ్ అని చెప్పేసి ఇది ఒక ఇన్వెస్టిగేషన్ జర్నలిజం పేరు మీద ఒక డ్రామా తెరలేపారు. నిజంగా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం ఎట్లా ఉండాలి? పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఈ పోరాన్ని 3 నెలల కింద హరీష్ రావు అనే వ్యక్తి తీసి పడేసిండు. నా దగ్గర పనిచేయదురా బాబు అని ఎలక్షన్ల కంటే ముందే ఈ పిల్లాన్ని తీసేసిండు. తీసేసిన పిల్లాని దగ్గర మిగిలింటే 4-5 చెక్కులు మిగిలి ఉండొచ్చు. వాడు ఎవరికన్నా ఇచ్చిండా లేకపోతే ఈ బిగ్ టీవీ వాళ్ళే ఏదైనా స్కామ్ చేసి ఆ పోరంతో తెలియదు. కానీ ఆ పోరానికి సంబంధించిన ఒక వీడియో తీసుకొచ్చి హరీష్ రావు మీద బురద వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒకసారి చూడండి మిత్రులారా, ఇది హరీష్ రావుకు సంబంధించి సిద్దిపేటల మీరు చూడండి. సిద్దిపేట ప్రజలను ఎవరు నన్ను అడగండి, సర్పంచ్లను లేదంటే ఉప సర్పంచ్లను లేదంటే ఎంపీటీసీలను లేదంటే ఎంపీపీలని పిలిచి వాళ్ళ చేతుల మీద లేదంటే ఆయననే చెక్కులు పంపిణీ చేస్తాడు ఏదన్నా అత్యవసర పరిస్థితి తప్ప వస్తే తప్ప. అట్లాంటి వ్యక్తి మీద దాదాపు 2003 నుంచి 2023 దాదాపు 20 ఏళ్ళు లక్షల చెక్కులు లక్షల చెక్కులు నిష్పక్షపాతంగా పంపిణీ చేసినటువంటి ఓ నాయకుని మీద బురద వెళ్ళడం కోసం, ఎస్పెషల్లీ బురద వెళ్ళడం కోసమే ఈ బిగ్ టీవీ ప్రయత్నం చేసింది మిత్రులారా. ఇవి వాస్తవాలు, వాస్తవాలు మిత్రులారా. నిజంగా ఒక్కసారి ఆలోచించండి. 3 నెలల కింద తీసేసిన దగ్గర 3-4 చెక్లు ఎట్లొచ్చినాయి? ఉంటే ఉండొచ్చు, వాడు ఫ్రాడ్ చేసేయడానికి ఆ ఉద్దేశంతో చేసి ఉండొచ్చు. కానీ ఆ ఒక్క చిన్న సంఘటనను పట్టుకొని హరీష్ రావు మీద బురద చల్లే ప్రయత్నం మీ ఇవన్నీ చూస్తే, బిగ్ టీవీ కార్యక్రమాలు చూస్తే మీకు అర్థమవుతాయి మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి.